అందరికి జై భీమ్. ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా డాక్టర్ మనవల ఆంజనేయ సార్కి ఎంతో రుణపడి ఉన్నాం మేము. ఎందుకంటే ఈరోజు All India SC ST Welfare Association నుంచి ఇంకా బీసీ వాళ్ళని కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళంతా గుర్తించి All India SC ST Welfare అసోసియేషన్గా కొత్తగా పెట్టడం జరిగింది. ఇందుకు సార్ కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మగవారితో సమానంగా మహిళలకు కూడా హక్కు ఇవ్వాలన్నారు. అది మా ఆంజనేయులు సార్ చేసి చూపించారు. మేము కానీ మగవారితో సమానంగా మహిళల హక్కుల కోసం పోరాటం చేస్తాం. ఇంకా మహిళలకు జరిగిన అఘాయిత్యాలు ఏవేవి ఉన్నాయో ఇంకా అవి ఇంకా పరిష్కారం జరగలేదు. డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నాము. మా All India SC ST Welfare అసోసియేషన్లో పోరాడతాము. మహిళల కోసం మేము ఎక్కడికైనా వెళ్తాము. అలాగే All India SC ST Welfare అసోసియేషన్లో ఉండేది వీర మహిళలని డిపార్ట్మెంట్ తెలియజేస్తూ, అలాగే All India SC ST Welfare Association నేను పనిచేస్తున్నాను, నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇంకా వీర మహిళలంతా మా ఆంజనేయులు సార్కి అండగా ఉంటూ ఈ కమిటీకి మంచి పేరు తెస్తూ మా కమిటీలో బాధ్యత స్వీకరిస్తూ మేము ఇంకా ముందు కొనసాగుతామని తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.